ఈరోజు డాక్టర్స్ ఉమెన్స్ డే సందర్భంగా వాసవి క్లబ్ V104A region 7 Vanitha youth Vasavamba club మరియు జస్టిస్ అడ్వకేట్ క్లబ్ నుంచి మరి వారి రెండు క్లబ్ల ఆధ్వర్యంలో అపోలో హాస్పిటల్లో డాక్టర్స్కి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మరి మాకు ఈ అవకాశం కల్పించిన యాజమాన్యానికి, డాక్టర్స్కి హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదములు.
ఈరోజు ఈ ఉమెన్స్ ఫిజిషియన్స్ డే సందర్భంగా ఈరోజు అపోలో హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్కి ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. Thank you.
Thank you.
ఇప్పుడు
వచ్చేసి.
4A region 7 Vasavi club తరపున రెండు Vasavamba youth and justice advocate club తరపున డాక్టర్స్ ఉమెన్స్ డే సందర్భంగా డాక్టర్లను సన్మానించుకోవడం జరిగింది ఈ అపోలో హాస్పిటల్లో. వారికి, అపోలో యాజమాన్యానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. వీళ్ళు కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
Happy Women's National Physicians Day. And ఈరోజు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని సత్కరిస్తున్నందుకు చాలా థ్యాంక్ఫుల్, గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాం మేము. Thank you, Vasavi Club, for this felicitation.
International Vasavi club నుండి అంతర్జాతీయ doctors day, women's doctors day జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు అపోలో హాస్పిటల్కి వచ్చేసి ఇక్కడ సేవ చేసే డాక్టర్లకి వాసవి క్లబ్ నుంచి సన్మానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇంతకు ముందు కూడా, గతంలో కూడా మంజుల డాక్టర్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేస్తూ ఉన్నాము. వారు సహకరించి మాకు చెప్పినందుకు వారి ఎండి గారికి, యాజమాన్యానికి, డాక్టర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
National District V104A Region 7లో ఈరోజు మన ఉమెన్స్ డాక్టర్ డే సందర్భంగా మిర్యాలగూడలో అపోలో హాస్పిటల్ డాక్టర్స్కి ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. Vasavi Justice Advocate Club President Parapalli Madhavi గారు, అదేవిధంగా మన వాసవాంబ యూత్ క్లబ్ ప్రెసిడెంట్ మాసెట్టి మానస గారు, అదేవిధంగా మౌనిక గారు, అదేవిధంగా మన ఐపీసీ మాసెట్టి శ్రీనివాస్ గారు, డైమండ్ శ్రీనివాస్ గారు, నకరకంటి సత్యనారాయణ గారు, జెడ్సీ ఆర్సి సామా శ్రీనివాస్ గారు, అదేవిధంగా కమల్, మన మాసెట్టి కమల్ మా వాసవి క్లబ్లో మెంబర్. ఈ విధంగా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ వాళ్ళకి ఫెలిసిటేషన్ జరిగింది. ఈరోజు డాక్టర్స్ అంటే మన ప్రాణాల్ని కాపాడే చాలా మహత్వమైన దేవుడు లాంటి వ్యక్తులు. వారికి ఈరోజు సన్మానం చేసుకోవడం వాసవి క్లబ్ ద్వారా మేమెంతో సంతోషదగ్గ విషయం. ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి, ఎందుకంటే ఈరోజు మనిషి బ్రతికినంత కాలం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటాం. కానీ అనారోగ్యం ఉన్నప్పుడు వారు దేవుడిలాగా మనల్ని కాపాడడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ వారిని పూజించి మంచిగా చేయాలి, ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము వాసవి క్లబ్లో నేత్రదానం, రక్తదానం, అవయవదానం చేయడం జరుగుతుంది. కావున మీ అందరికీ కూడా తెలియజేయగా ఒక రిక్వెస్ట్, మాకు ఎప్పుడైనా కూడా ఎవరైనా మరణించినచో 6 గంటల నుంచి 8 గంటల లోపు తెలియజేసినట్టయితే మేము ఐసు డొనేషన్ చేయడం జరుగుతుంది డైమండ్ I బ్యాంక్కి. కావున మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.